ఆచార్య రవ్వా శ్రీహరి గారు ఎవరు అని గద్దర్ పేరు చెప్పగానే గత యాభై సంవత్సరాలుగా తెలుగు సమాజాన్ని ఎంత గాఢంగా ప్రభావితం చేయాలనో అంత గాఢంగా ప్రభావితం చేసిన గద్దర్ లాగే తెలుగు సాహితీ విద్యార్థులను దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా అనేక మంది సాహితీ విద్యార్థులను అత్యంత గాఢంగా ప్రభావితం చేసినటువంటి మహానుభావుల్లో ఆచార్య రవ్వా శ్రీహరి గారు అగ్రస్థానంలో ఉంటారు. వారు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో పనిచేశారు. ఆ తర్వాత హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖాధ్యక్షులుగా తమ విశేష సేవల్ని అందించిన మహాపండితులు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. రవ్వా శ్రీహరి గారు నల్లగొండ జిల్లా రామన్నపేట ప్రాంతంలోని వెల్వర్తి అనే ఒక సామాన్య గ్రామంలో అత్యంత సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి ఆచార్య రవ్వా శ్రీహరి గారు. చిన్నతనంలో తెలంగాణ ప్రాంతంలో ఆనాడు పంతొమ్మిది వందల నలభై యాభై ప్రాంతంలో ఎక్కడా పాఠశాలలు సక్రమంగా లేనటువంటి కాలంలో చదువుకోవడం అనేదే అత్యంత అపురూపమైనటువంటి కాలంలో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో సంస్కృత పాఠాలు బోధిస్తామని చెప్తే అక్కడికి వెళ్ళి ప్రతిరోజు అక్కడ సంస్కృత శబ్దాల్ని, ధాతువుల్ని నేర్చుకొని సంస్కృతం పట్ల అభిమానాన్ని పెంచుకొని ఆ తర్వాత హైదరాబాద్ హైదరాబాద్లో హీరాలాల్ కళాశాలలో చదువుకొని అట్లే వేదాంతవర్ధిని వివేకవర్ధిని అనే పేరు మీద వేదాంతవర్ధిని అనే పేరు మీద ఉన్నటువంటి సీతారాంబాగ్ కళాశాలలో చాలా కాలం పాటు చదువుకొని సంస్కృతంలో విశేషమైన పరిజ్ఞానాన్ని, మహాభాష్యాన్ని, అట్లే పతంజలి మహర్షి, పాణినీయ మహర్షి రచించినటువంటి ఆ పా అష్టాధ్యాయిని సంపూర్ణంగా అధ్యయనం చేసి పాణినీయంలో ఉన్నటువంటి విశేషమైన అంశాలను తెలుసుకున్నటువంటి తెలుగు శాఖలో పనిచేసిన ఆచార్యులు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. తెలుగులో ఉండి సంస్కృతంలో ఉన్నటువంటి పండితులు కూడా చేయలేనటువంటి పరిశ్రమను సంస్కృతంలో చేసిన మహాపండితుడు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. తెలుగు వాళ్లకు ఎటువంటి ఏ సమయంలో ఒక చిన్న సందేహం వచ్చినా ఆ సందేహాన్ని నివృత్తి చేయగలిగినటువంటి పాండిత్యం కలిగిన వారు. ఎవరు ఎటువంటి తప్పులు చేసినా లేదు ఎవరికి ఏ సందేహం వచ్చినా ఆ సందేహాన్ని నివృత్తి చేసి వాళ్ళ పాండిత్యాన్ని, వాళ్ళ అవగాహనను పెం పెంచినటువంటి గొప్ప ప్రతిభాశాలి ఆచార్య రవ్వా శ్రీహరి గారు. వారు ద్రావిడ విశ్వవిద్యాలయం కుప్పంలో ఒక మూడు సంవత్సరాల పాటు అక్కడ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. ఆ తర్వాత తిరుపతిలో తిరుపతి టీటీడీ వాళ్ళు పబ్లిష్ చేసేటువంటి అనేక రకాలైన పుస్తకాలకు ప్రధాన సంపాదకులుగా పనిచేసి మహాభారతానికి, భాగవతానికి, ఇతర కావ్యాలకు మహత్తరమైన రీతిలో వ్యాఖ్యానాలు రూపొందించినటువంటి మహాపండితులు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. శ్రీహరి గారి పర్యవేక్షణలో అనేక మంది పరిశోధనలు చేసినారు. శ్రీహరి గారు వారు చేసినటువంటి గొప్ప పని ఏంటంటే వ్యాకరణానికి పాణినీయ అష్టాధ్యాయికి దాదాపు రెండు వేల పేజీలలో మహత్తరమైన వ్యాఖ్యానాన్ని రూపొందించారు. ప్రాంతీయ భాషల్లో భారతదేశంలోని ఏ ప్రాంతంలోనూ వెలువడని రీతిలో ఒక అద్భుతమైన వ్యాఖ్యానాన్ని రూపొందించిన వ్యక్తి ఆచార్య రవ్వా శ్రీహరి గారు. ఇది వ్యాఖ్యానానికి మాత్రమే పరిమితమైంది కాదు. ప్రజానీకానికి వివిధ సందర్భాల్లో మనకు చతుషష్టి కళలు అంటే ఏంది అనే సందేహం రావచ్చు, అట్లే చతుర్దశ విద్యలు అంటే ఏంది సందేహం రావచ్చు. ఇటువంటి వాటన్నింటికీ సమాధానం చెప్పే రీతిగా సంకేత పదకోశం అనే ఒక అద్భుతమైన పదకోశాన్ని ఏనాడో నలభై సంవత్సరాల క్రితమే రూపొందించిన ప్రతిభాశాలి ఆచార్య రవ్వా శ్రీహరి గారు. అట్లే వ్యాకరణం చదివేటువంటి విద్యార్థులకు వ్యాకరణంలో ఉండే పదజాలం అర్థం కాదు అన్న ఉద్దేశంతో వ్యాకరణ పదకోశాన్ని రూపొందించారు. అట్లే అన్నమయ్య పదకోశం, అన్నమయ్య సంస్కృతంలో ఉన్నట్టు తెలుగు అనేక తెలుగు పదాలను అన్నమయ్య ఉపయోగిస్తే ఆ పదజాలం అంతా మనకు అర్థం కాక అన్నమాచార్య సంకీర్తనలు చదివేటువంటి వాళ్లకు అన్నమాచార్య సంకీర్తనలోని పదజాలం అర్థం కాక అవి సూర్యరాయేంద్ర నిఘంటువు చూసినా శబ్దరత్నాకరం చూసినా అర్థం కాని సమయంలో దాదాపు ముప్పై ఆరు వేల ఆరోపాలతో ఆచార్య రవ్వా శ్రీహరి గారు అన్నమయ్య పదకోశం అనే ఒక అద్భుతమైన నిఘంటువు రూపొందించారు. అట్లే అనేక తెలుగు పదాలకు ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి తెలుగు పదాలకు నిఘంటువు లేదు అని శ్రీహరి నిఘంటువు అని మరొక ముప్పై ఆరు వేల పదాలతోటి ఒక అద్భుతమైన నిఘంటువును రూపొందించారు. ఇట్లా నిరంతరం అనేక రకాలైన రచనలతోటి వ్యాకరణ పదకోశాల్ని, నిఘంటు నిర్మాణాల్ని అనేక రకాలైన రచనలు చేసి తెలుగు జాతికి మహత్తరమైన సేవలు అందించిన మహానుభావుడు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. అందుకే ఆచార్య రవ్వా శ్రీహరి గారి పేరు మీద ఈ ప్రాంగణ ఈ వేదికకు ఇంత అద్భుతమైన పేరును పెట్టి వారిని గౌరవించుకోవడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. అంత గొప్ప పేరు పెట్టి మనం సముచిత రీతిలో గౌరవించుకుంటున్న ఈ శుభ సందర్భంలో ఆచార్య రవ్వా శ్రీహరి గారు రచించినటువంటి అనేక రచనలను ఒక విహంగ వీక్షణం, నిజానికి ఈ సమయంలో ఈ పరిమితమైన గంట సమయంలో మనం వాటన్నిటినీ అధ్యయనం చేయడం, పరిశీలించడం, విశ్లేషించడం, వివరించడం సాధ్యం కాదు. కానీ ఒక విహంగ వీక్షణంగా వాటన్నిటినీ చూడడానికి ఒక మంచి సమయాన్ని మాకు అందించినందుకు జూలూరు గౌరీశంకర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముందుగా ఆచార్య రవ్వా శ్రీహరి గారికి అంతేవాసి అయి నిరంతరం సారు రచనలతో మమేకమై వారి ప్రత్యేక వ్యక్తిత్వం పట్ల అభిమానాన్ని, గౌరవాన్ని కలిగి ఉన్న పెద్దలు, గురుతుల్యులు ఆచార్య మసన చెన్నప్ప గారు ముందుగా ఆచార్య రవ్వా శ్రీహరి గారి వ్యక్తిత్వానికి సంబంధించిన విశేష అంశాలను గూర్చి, వారి అధ్యాపనంలోని గౌరవాన్ని గూర్చి ఒక పది నిమిషాల పాటు ప్రసంగించాల్సిందిగా కోరుతున్న ఆచార్య మసన చెన్నప్ప గారు. ఆచార్య మసన చెన్నప్ప గారు ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖలో సుదీర్ఘకాలం పాటు పనిచేసిన అధ్యాపకులు. వారు ఉపనిషత్తుల మీద, వేదాల మీద, వేదాంతం మీద అనేక ప్రసంగాలు చేసిన గొప్ప అధ్యయనశీలి, గొప్ప ప్రాసంగికులు. వారిని ప్రసంగించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను.